ఏంటి ఎస్పీ గారి పర్మిషన్ తీసుకున్నారా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటే, డౌటా సార్, నానా ఆ లెటర్ తీసి సిఐ త్రిలోక్ గారికి చూపించు అని చెప్పి సీత చెప్పడంతో శివకృష్ణ లెటర్ ఓపెన్ చేసి సిఐ త్రిలోక్కి చూపిస్తూ ఉంటే సిఐ త్రిలోక్ టెన్షన్ పడుతూ I am helpless madam అని చెప్పి మహాలక్ష్మికి చెప్తాడు. సిఐ గారి భుజం మీద ఉన్న స్టార్స్ కళ్ళ ముందు కనపడుతున్నట్టున్నాయి అని చలపతి చెప్పడంతో షడప్ అని చెప్పి గట్టిగా సిఐ త్రిలోక్ అరుస్తాడు. మిస్టర్ గౌతమ్, నీ ఫింగర్ ప్రింట్స్ కూడా ఇవ్వాలి, నేను చెప్తున్నాను ఫింగర్ ప్రింట్స్ ఇవ్వు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో మీరు చెప్పినా చెప్పకపోయినా గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటాము అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మీ నాన్నకు నువ్వు సపోర్టు, నువ్వేమైనా పెద్దరాయుడమ్మవా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, కాదు సార్ చిన్న రాయుడమ్మ సీతమ్మ అని చెప్పి చలపతి అంటాడు. నువ్వెవరయ్యా మధ్యలో బాబు? ఏయ్ గౌతమ్, నేను చెప్తున్నాను నీ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఇక గౌతమ్ టెన్షన్ పడుతూ ఫింగర్ ప్రింట్స్ ఇస్తాడు. ఈ సిఐ కూడా గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వకుండా ఆఫ్ చేయలేకపోయాడు అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ముఖర్జీ గారు ఫోన్ చేస్తున్నారు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ పక్కకు వెళ్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ముఖర్జీ గారు ఏంటండి ఈ సమయంలో ఫోన్ చేశారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా అమ్మాయి మిథున మీ ఇంటికి బయలుదేరింది. మొన్న మీరు మా ఇంట్లో బర్త్డే పార్టీకి వచ్చినప్పటి నుంచి మా మిథున మీ ఫ్యామిలీపై ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మిథునను తీసుకొని మేము కూడా వద్దామనుకుంటే అనుకోకుండా పనిపడి మేము వేరే దగ్గరకు వెళ్లాల్సి వస్తుంది. తరువాత వెళ్దామని చెప్పినా కూడా మిథున వినిపించుకోకుండా ఒంటరిగా బయలుదేరింది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఎంతసేపు అయింది మిథున బయలుదేరి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కాసేపు అవుతుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, ఎందుకు మహాలక్ష్మి గారు అలా అడుగుతున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటే, ఏం లేదు అరేంజ్మెంట్స్ అన్నీ చేద్దామని అడుగుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మా మిథునకు ఎక్కడికి వెళ్ళినా కంఫర్ట్గా ఉండాలని చూస్తుంది, జాగ్రత్త అరేంజ్మెంట్స్ చూసుకో అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మళ్ళీ మళ్ళీ మీ మిథున మా ఇంటికి వచ్చేలా చేస్తాను, అంతలాగా అరేంజ్మెంట్స్ చేస్తాము అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. మిథున వస్తుందనేసరికి మహాలక్ష్మి టెన్షన్ పడుతుంది అని ముఖర్జీ గారు సుశీలతో చెప్తూ ఉంటారు. సీత శివకృష్ణ ఇక్కడే ఉన్నారు. మిథున ఇప్పుడు ఇంటికి వచ్చిందనుకో సుమతి మర్డర్ కేసు విషయం బయటపడుతుంది. మిథున వచ్చేసరికి సీతను శివకృష్ణను ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. అయితే ఇప్పుడు సీత మిథున్లాగా వెళ్ళి మహాలక్ష్మి వాళ్ళ ఆట కట్టించబోతుందన్నమాట అని చెప్పి సుశీల ముఖర్జీ గారిని అంటూ ఉంటే, అందుకే కదా మరి సీత మిథునలాగా రెడీ అవుతుంది అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తుంది. అందరు ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు కదా, ఇక మీరు బయలుదేరండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి పిన్ని, మావయ్య ఈ రిపోర్ట్స్ ఎప్పుడొస్తాయి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. 2-3 డేస్లో వస్తాయి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
ఆ హంతకుడు ఎవరో తెలిసిన తర్వాత వాణ్ణి శిక్షించండి శివకృష్ణ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా బావా, ఆ హంతకుడు ఎవరో తెలుసుకోవాలి, అతన్ని శిక్షించాలని మీ అందరికంటే ఎక్కువ ఆతృతగా నేను ఉన్నాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మిగతా కేసుల విషయంలో కూడా అంతే ఇంట్రెస్ట్ చూపించొచ్చు కదా శివకృష్ణ అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, ఒక్కసారి నా స్టేషన్కి వచ్చి చూడండి, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన ప్రతి కేసుకి న్యాయం చేశాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, అయితే నీకు సీఎం ఆఫీస్ నుంచి మెడల్స్ వచ్చాయా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నా యూనిఫామే నాకు మెడల్ సార్ అని చెప్పి శివకృష్ణ అంటాడు. అవతల మిథున వస్తుందంటే వీళ్ళేంటి ఇక్కడ మీటింగ్ వేశారు అని మహాలక్ష్మి మనసులో అనుకొని, ఇక మీ మీటింగ్ పూర్తయింది కదా, ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోండి, బయటికి వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటత్తా అంత టెన్షన్ పడుతున్నావు, వెళ్తాంలే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రామ్, సీత నా విషయంలో ఏం చేసిందో నువ్వు మర్చిపోయావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను మర్చిపోలేదు మేడం, మిమ్మల్ని ఈ సీత మర్డర్ చేసి చంపాలనుకుంది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. బట్ మీ కొడుకు రామ్ మాత్రం ఆ విషయాన్ని మర్చిపోయినట్టున్నాడు, సీతను క్షమించేసినట్టున్నాడు. సుమతి గారి మర్డర్ కేసు విషయంలో కూడా సీతను క్షమించినట్టే మీ మర్డర్ కేసు విషయంలో కూడా సీతను క్షమించినట్టున్నాడు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, సీతను నేను క్షమించలేదు, నాకు ఆ విషయం ఇంకా గుర్తుంది సిఐ గారు, సీత మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి రామ్ చెప్తాడు. రామ్ చెప్పింది వినపడింది కదా సీత, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వెళ్తాను అత్త, త్వరలోనే ఈ ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి తప్పు చేసిన వాడిని ఉరికమ్మం ఎక్కిస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వేమైనా పోలీసు అమ్మా, నువ్వు ఉరికమ్మం ఎక్కించడం ఏంటి తప్పు చేసిన వాళ్ళను అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, పోలీసు డ్యూటీ చేస్తున్నప్పుడు పోలీసుడి కూతురు డ్యూటీ చేయదా ఏంటి సార్ అని చెప్పి సీత అంటుంది. సరే సరే ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్త ఇందాకల ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళొచ్చావు, ఎవరు ఫోన్ చేసింది, అప్పటి నుంచి టెన్షన్ పడుతున్నావు అని సీత అడుగుతూ ఉంటే, అవన్నీ నీకు అనవసరం, ఇక్కడ నుంచి వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మా సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలిసినప్పుడు ఈ సీతలో శివంగని చూస్తారు, రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఈ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటాను అని చెప్పి సీత మహాలక్ష్మి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ సీత సుమతక్కను మర్డర్ చేసిన వాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారని గట్టిగా నమ్ముతుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. సుమతిని మర్డర్ చేసిన వాళ్ళు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా వాళ్ళను వదిలేదే లేదు, వాళ్ళు దొరికితే నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పి జనార్దన్ అంటాడు. శివకృష్ణ అన్నగారు డ్యూటీ చక్కగా చేసి సుమతి అక్క మర్డర్ కేసు ఛేదిస్తారులే అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సుమతక్క మర్డర్ కేసు విషయంలో ఈ సిఐ ఏం చేయలేకపోతున్నాడు అని చలపతి అంటూ ఉంటే, ఏంటి పోలీసులతో నీకు కామెడీగా ఉందా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. పోలీసుల ముందు నేనెందుకు ఆటలాడతాను సార్ అని చెప్పి చలపతి అంటాడు. అలా ఉండు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు.
మేడం, నేను కూడా బయలుదేరుతాను అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, వచ్చావు, వచ్చిన వాడు వచ్చినట్టే వెళ్ళిపోతున్నావు అని మహాలక్ష్మి మనసులో అనుకొని, పదండి సిఐ గారు, మా కోసం ఇంటి వరకు వచ్చారు, మిమ్మల్ని కారు వరకు సాగనంపుతాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి సిఐ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు. ఏంటి సిఐ గారు మీరు చేసింది? గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ ఇవ్వకుండా కాపాడతారనుకుంటే గౌతమ్ని మీ నోటితో మీరే ఫింగర్ ప్రింట్స్ ఇవ్వమన్నారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటారు మేడం, ఆ శివకృష్ణ పగడ్బందీగా ఎస్పీ పర్మిషన్తో వచ్చాడు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఇప్పుడు ఎలా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు చేసేది ఏం లేదు మేడం, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడక తప్పదు, ప్రతిసారి తప్పించుకోలేవరు కదా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. గౌతమ్ నా కన్న కొడుకు, నేను ఈ ఆస్తి అంతా కూడా వాడి కోసమే సంపాదిస్తున్నాను. వాడు ఉరికమ్మం ఎక్కితే గనక నేను ఇంత ఆస్తి సంపాదించి ఏం ఉపయోగం సార్? మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, గౌతమ్కి శిక్ష పడకుండా చూడండి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తాను, బట్ సీతారాములకి సుమతిని మర్డర్ చేసింది గౌతమే అని తెలిస్తే వాళ్లే చంపేస్తారు. జనార్దన్ గారు కూడా చాలా కోపంగా ఉన్నారు, ఎందుకైనా మంచిది మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, ఫోరెన్సిక్ ల్యాబ్లో రిపోర్ట్స్ తారుమారు చేయదు కదా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంపాసిబుల్ మేడం, కరుడు కట్టిన నేరస్తులు కూడా ఆ ఫింగర్ ప్రింట్స్ వల్లే దొరికిపోతారు, ఇప్పుడు గౌతమ్ కూడా కంపల్సరీ దొరికిపోతాడు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, మీరేం చేస్తారో నాకు తెలీదు, గౌతమ్కి శిక్ష పడకూడదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నా ప్రయత్నం నేను చేస్తాను అని సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని, ఒసే సీత, మీ నాన్న శివకృష్ణతో వచ్చి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఎంత పనిచేసావే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ గౌతమ్ గడేంటి ఇంట్లో ఉండి నాకు ఫోన్ చేస్తున్నాడు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ సీత ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. నానా, సుమతి అత్తమ్మను మర్డర్ చేసింది ఆ గౌతమేనని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది సీత, ఆ గౌతమ్ని ఫింగర్ ప్రింట్స్ ఇవ్వమన్నప్పుడు ఎంత టెన్షన్ పడ్డావో గమనించావా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును నాన్న, అసలు మహాలక్ష్మి అత్తయ్య కూడా ఆ గౌతమ్ని సేవ్ చేయాలని చూస్తుంది, అంతేకాదు దీన్ని అడ్డుకోవడం కోసమే సిఐ త్రిలోక్ని పిలిపించింది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును సీత, నువ్వు చెప్పింది కరెక్టే, లేకపోతే ఆ సిఐ త్రిలోక్కి నేను ఇక్కడున్నట్టు ఎలా తెలుస్తుంది అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఫోరెన్సిక్ రిపోర్ట్లు వచ్చిన తరువాత ఆ నేరస్తుడు ఎవరు అన్నది బయటపడుతుంది సీత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఆ రోజే మామ కూడా నా గురించి ఆలోచిస్తాడు అని సీత చెప్తూ ఉంటే, నేను ఈ మర్డర్ కేసుని ఛాలెంజ్గా తీసుకున్నాను సీత, దానికి కారణం మొదటిది సుమతి అయితే రెండవది నువ్వు, నీ జీవితం బాగుపడాలనే నేను ఈ మర్డర్ కేసుని ఛేదించాలనుకుంటున్నాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏం కంగారు పడకు నాన్న, అతి త్వరలోనే నేను తప్పు చేయలేదని మామకు తెలిస్తే మామ నా గురించి ఆలోచిస్తాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
ముఖర్జీ గారు ఫోన్ చేయబట్టి మహాలక్ష్మి అత్తయ్య అంత కంగారు పడుతుంది. మిథునగా ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి మహాలక్ష్మి అత్తయ్యతో ఆడుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకొని, నానా ఇక్కడ కార్ ఆఫ్ చేయండి అని చెప్పి సీత చెప్తుంది. ఎందుకు సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. కొంచెం పనుంది నానా అని సీత చెప్తూ ఉంటే, ఎక్కడ పనుందో చెప్పు సీత, అక్కడే డ్రాప్ చేస్తాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. పర్వాలేదు నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి, నేను వెళ్తాను అని సీత చెప్తూ ఉంటే, ఫోరెన్సిక్ రిపోర్ట్లు వచ్చే వరకు నాకు డ్యూటీ లేదు సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. సరే నాన్న, అమ్మను అడిగినట్టు చెప్పు, నేను వెళ్తాను అని చెప్పి సీత కారు దిగుతుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి గౌతమ్ రూమ్కి వెళ్తుంది. గౌతమ్ నీళ్లు తాగుతూ ఉంటే మహాలక్ష్మి కూడా నీళ్లు తాగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు మామ అంత టెన్షన్ పడుతున్నావు అని గౌతమ్ అంటాడు. ఎందుకేంట్రా, ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఫింగర్ ప్రింట్స్ నీవేనని తెలిస్తే నీకు శిక్ష పడుతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ టెన్షన్ చాలనట్టు ఆ మిథునం వస్తుందని ముఖర్జీ గారు ఫోన్ చేశారు. ఆ మిథున మన ఇంటికి ఎందుకు వస్తుందో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి, నా ఏంజిల్ వస్తుందా? ఏంజల్ రాగానే నేను తనని ఇష్టపడుతున్నట్టు మా ఇద్దరికి నువ్వు పెళ్లి చేయాలనుకుంటున్న విషయం చెప్పు మామ్ అని చెప్పి గౌతమ్ అంటాడు. ఏంట్రా తప్పు చేసి కొంచెం కూడా భయపడట్లేదు అని మహాలక్ష్మి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.